పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. బలవంతుడపై నెత్తిన బలహీనుడు ధనము గోలు పడిన అతడు మృచ్చిలలేచువాడు కామాన్ కామాకుల చిత్తుడు నిద్రలేక కుందురుదదిపా. నిద్ర లేకుండా ఉండేవాళ్ళు ఎవరు అంటే ఏ చింత లేకపోతే హాయిగా నిద్రపోతారు. ఏదైనా చింత ఉందనుకోండి నిద్ర పట్టదు. ఎట్లా అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, అధిక బలం కలవాడు తనపై దండెత్తి వచ్చినప్పుడు బలం చాలని వాడు ఏడుస్తూ ఉంటాడు, నిద్ర పట్టదు. అలాగే తన వద్ద ఉండిన ధనం పోగా పోగొట్టుకున్నటువంటి వాడు కూడా దొంగతనం చేయటానికి కాచుకొని ఉన్నవాడు, అలాగే కామావేశంతో వ్యాకులత పొందినటువంటి మనసు కలవాడు, వీళ్ళెవ్వరూ కూడా నిద్ర పట్టక దుఃఖిస్తూ ఉంటారు. దుఃఖానికి కారణం మనసులో అది ఉంటుంది. అది మనసులో ఉన్నప్పుడు వాడికి నిద్ర పట్టదు. నిద్ర పట్టకుండా ఈ జాతికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా దుఃఖిస్తూ ఉంటారు అని చెప్పి భారతంలో చెప్పబడింది.